దేవాని కృప నా ఎడల ఉన్నతమైనది, ప్రభువా నీ ప్రేమ నా ఎడల పవిత్రమైనది. దేవాని కృప నా ఎడల ఉన్నతమైనది, ప్రభువా నీ ప్రేమ నా ఎడల పవిత్రమైనది.
యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం నాలుగో వచనములో యాజకులు యాజకులకు తెలియచేస్తున్నటువంటి మాటను మనం చదివాం. ఏమిటంటే అది, మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందు వెళ్ళినది కాదు అన్నాడు. ప్రియులారా, యాజకులు మందసాన్ని మోస్తున్నారు. మందసాన్ని మోస్తూ ఆ మందసాన్ని మోసుకుంటూ వెళుతున్నప్పుడు మీరు వెళ్ళే త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళింది కాదు కాబట్టి మీరు ఆ త్రోవను గుర్తుపట్టాలి అన్నాడండి. కొత్త త్రోవలో వారు వెళుతున్నారు కాబట్టి మందసము చాలా జాగ్రత్తగా మీరు తీసుకుని వెళ్ళాలి. మందసాన్ని ఎలా పడితే అలా తీసుకుని వెళ్ళటానికి వీల్లేదు. మందసముకు దగ్గరకు ఎవరు కూడా సమీపించరాదు అన్నాడు. రెండు వేల మూరల కొలలో ఎడము ఉండవలెను అని జ్ఞాపకం చేశాడు. అంటే మందసానికి ఎవరు సమీపముగా రాకూడదు, కానీ మందసము దూరముగా కనపడుతున్నప్పుడు ఆ మందసాన్ని అనుసరించి మీరు నడవాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. The ark of covenant అని ఇంగ్లీష్లో రాయబడింది. అంటే మందసము అనేది ఒక సాధారణమైన పెట్టె, అంటే తుమ్మకర్రతో చేయబడినటువంటి ఒక పెట్టె. ఆ పెట్టెను మరి బంగారముతో పొదిగించారు. పైన లోపల బంగారపు రేకుతో దాన్ని పొదిగించబడినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఈ యొక్క మందసము లోపల మూడు ప్రాముఖ్యమైన వస్తువులు ఉన్నాయి. అవేమిటంటే, ఒకటి ఆ నిబంధన పలకలు ఉన్నాయి, అనగా రాతి పలకలు ఆ మందసములో ఉన్నాయి ప్రియులారా. అంత మాత్రమే కాదు, మన్నాగల బంగారు పాత్ర దాంట్లో ఉంది. అలాగే మూడవది చిగురించిన అహరోను కర్ర ఉన్నది. ఈ మూడు ప్రత్యేకమైనటువంటి వస్తువులు. ఈ మూడు ప్రత్యేకమైనటువంటి వస్తువుల్లో ఈ మూడు ఎక్కడ ఉంచబడ్డాయంటే మందసములో ఉంచబడ్డాయి. సాధారణంగా మందసం అనేది అతి పరిశుద్ధ స్థలములో ఉంచబడే ఆ యొక్క స్థలములో ఉంచబడుతుంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అతి పరిశుద్ధ స్థలములో మరి ఈ మందసము ఉంచబడింది అంటే దైవ సన్నిధి, దైవ ప్రత్యక్షత ఉన్నది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అతి పరిశుద్ధమైనటువంటి స్థలములో ఈ ఈ మందసము ఉంచబడినప్పుడు ఈ మందసాన్ని ఇప్పుడు బయటికి తీసుకుని వెళ్ళాలంటే దానికి మోత కర్రలు ఉన్నాయి, దానిని మోయాలి. ఎవరు మోయాలంటే లేవీయులైనటువంటి యాజకులు దాన్ని మోయాలి అని చెప్పాడు. ఈ యాజకులు దాన్ని మోస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా దాన్ని మోయాలి. ఈ యాజకులు దాన్ని మోస్తూ ఉన్నప్పుడు ఆ ముందు ఉన్నటువంటి దారిని గుర్తుపట్టు వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఏమని చెప్పాడంటే, మీరు వెళ్ళు త్రోవ ఇంతకు ముందు వెళ్ళినది కాదు అన్నాడండి. వెళ్ళే త్రోవ ఇంతకు ముందు వెళ్ళినది కాదు అనగా ఇంతకు ముందు వెళ్ళినది త్రోవ ఏ త్రోవ అంటే అది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. కానీ ఇప్పుడున్న త్రోవ, ఇప్పుడున్నటువంటి మార్గము రెండు వేల ఇరవై మూడు కాదు అంటున్నాడు. ఇప్పుడు నీ ముందున్నటువంటి సంవత్సరం ఏ సంవత్సరం అండి? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ ఇరవై నాలుగో సంవత్సరములో గత సంవత్సరములో నీ నీకు అనుభవాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో శ్రమలు నీకు ఉన్నాయి, ఎన్నో కన్నీళ్లు నీకు ఉన్నాయి, ఎంతో దుఃఖము నీకు ఉన్నది, ఎంతో వేదన నీకుంది, ఎన్నో అప్పులు నీకున్నాయి, ఎన్నో రోగాలు నీకున్నాయి, ఎన్నో శ్రమలు నువ్వు అనుభవించే వాటన్నిటినీ. అయితే ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో ఏమి చేయాలంటే నీవు గుర్తుపడుతూ వెళ్ళాలి. దేన్ని గుర్తుపట్టాలి అంటే మార్గాన్ని గుర్తుపట్టాలి. మార్గమును గుర్తుపట్టాలి అంటే ఎలా గుర్తుపడతారంటే మందసము ఎటు వెళితే అటు నువ్వు వెళ్ళాలి అని చెప్తున్నాడు ప్రియులారా. మందసము ఎటు వెళితే అటు వెళ్ళాలి అంటే మందసముకు దగ్గరకు రాకూడదు. అంటే దగ్గరకు వస్తే ఏమవుతుంది అని మనం ఆలోచన చేస్తే, మందసము దగ్గరకు వచ్చినప్పుడు మార్గము గలిబిలి చెందే అవకాశం ఉంది. మందసము దగ్గరికి ప్రజలు వచ్చినప్పుడు ఆ రకరకాలుగా చెదిరిపోయే అవకాశం ఉంది. కాబట్టి దానికి ప్రత్యేకమైన దూరాన్ని ఏర్పరిచి దూరముగా యాజకులు మోస్తూ ఉంటుండగా ఆ యాజకులను చూస్తూ, ఆ మందసాన్ని చూస్తూ, ఆ మందసం ఎటు వెళుతుందో అటు నువ్వు వెళ్ళాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ప్రియులారా, ఈ మందసము లోపల ఏమున్నాయంటే రెండు రాతి పలకలున్నాయి అన్నాడు ప్రియులారా. ఈ రాతి పలకల మీద ఏమున్నాయంటే పది ఆజ్ఞలు రాయబడి ఉన్నాయి. అంటే ఒక పలక మీద ఐదు ఆజ్ఞలు, మరొక పలక మీద ఐదు ఆజ్ఞలు రాయబడ్డాయి. ఇవి ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆజ్ఞలు. ఈ ఐదు ఆజ్ఞలలో మరి ఒక పలకకు సంబంధించిన ఆజ్ఞలు ఏమిటి అంటే అది దేవునికి మానవునికి ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. అనగా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలననిదే అన్నాడు. ఇదే ప్రథమమైన ఆజ్ఞ అని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రథమమైన ఆజ్ఞను మనం అనుసరించాలి అంటే మొదటి పలకకు సంబంధించిన ఆజ్ఞ ఏమిటంటే అది దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధాన్ని ఈ ఆజ్ఞలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ ఐదు ఆజ్ఞలు దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తున్నా ప్రియులారా. అయితే మరి మిగిలినటువంటి ఐదు ఆజ్ఞలు అనగా ఆ రెండవ భాగములో రెండవ పలకలో ఉన్నటువంటి ఐదు ఆజ్ఞలు దేన్ని చూపిస్తున్నాయంటే ఇదిగో నీకు ఇతర మానవులకు మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తున్నావు. అంటే నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించటం అనేది నీకు ఇతరులకు మధ్య ఉన్న సంబంధాన్ని అది తెలియచేస్తుంది. కాబట్టి ఈ రెండు పలకలు అక్కడ ఉన్నాయి ప్రియులారా. ఈ రెండు పలకలు అనేది ధర్మశాస్త్రానికి సూచనగా ఉన్నది, ఆ ఆయన వాక్యానికి సూచనగా ఉన్నది, ఆ ఆయన ఉపదేశానికి సూచనగా ఉన్నది. ఆయన వాక్కును మనం అనుసరించాలి, ఆయన వాక్యాన్ని మనం అనుసరించాలి అని జ్ఞాపకం చేస్తూ ఆ మందసములో పెట్టబడినటువంటి ఈ దేవుని ఆజ్ఞలను మనం మనం అనుసరించుతూ నడవాలి అన్నాడు ప్రియులారా. ఈ దినాల్లో మరి ఆ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీవు మందసము వైపు చూస్తూ నువ్వు నడవాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. మందసాన్ని మోసేవారున్నారు అన్నాడు. మందసాన్ని ఎవరు మోస్తున్నారంటే యాజకులు మోస్తున్నారు. యాజకులు మోస్తూ ఉంటుండగా ఆ మోసే వారి వైపు చూస్తూ, అనగా మందసము వైపే చూస్తూ మన యొక్క ప్రయాణము చేయాలి. ఎందుకంటే మందసములో ఏమున్నది అంటే మందసములో పలకలు ఉన్నాయి, ధర్మశాస్త్రం ఉంది, దేవుని ఆజ్ఞలు ఉన్నాయి అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని ఆజ్ఞలను మనం అనుసరించాలి. నూట పంతొమ్మిదో కీర్తన మనం చూస్తే నూట పంతొమ్మిదో కీర్తనలో ఎన్నో మాటలు రాయబడ్డాయి ప్రియులారా. ఆ నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అన్నాడు. ఎందుకు ఎందుకోసం వాక్యాన్ని ఉంచుకున్నాడంట? నేను పాపము చేయకుండానట్లు అన్నాడు. ఒక వ్యక్తి పాపం చేయకుండా ఉండాలి అంటే మనము మనలో ఉండవలసినది ఏమిటంటే దేవుని వాక్యం. దేవుని వాక్యము మన హృదయములో లేకపోతే ఏమవుతుంది? పాపము చేయటానికి అవకాశం ఉన్నది. పాపము చేయకుండా ఆపేది ఏమిటంటే వాక్యమే. వాక్యాన్ని బట్టి, ఇదిగో వాక్యం మన హృదయంలో భద్రపరచబడిన దానిని బట్టి పాపము చేయకుండా మనం ఉండగలుగుతాము అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. పాపము చేయకుండా ఉండాలంటే ఇదిగో యాత్రికుడనైన నా బసలో నేను పాటలు పాడుటకు నీ కట్టడలు నాకు కారణమయ్యని, నీ కట్టడలు నాకు హేతువులైని అన్నాడు. నీ కట్టడలు, నీ వాక్యము, నీ ఆజ్ఞలు, ఆయన మాటల ద్వారా మనం బ్రతకగలుగుతాం ప్రియులారా. కాబట్టి మనము బ్రతకాలి అంటే ఎవరి వైపు చూడాలి? మందసం వైపు చూడాలి. ఇదిగో వారు ఇశ్రాయేలు ప్రజలు, ఇదిగో ఆ సర్పము కాటుకు బలి అయిన వారు ఏం చేశారు? అక్కడ నిలబెట్టబడినటువంటి ఇత్తడి సర్పమును వారు ఎప్పుడైతే చూశారో నిదానించి వారు బ్రతికారు అన్నాడు కదా. కాబట్టి ప్రభువును మనం చూసినప్పుడు, ప్రభువు మాటలు మనం చూసినప్పుడు మనం బ్రతుకుతాం ప్రియులారా. ఈ నూతన సంవత్సరంలో మన ప్రయాణములో ఆయనను చూస్తూ మనం ప్రయాణం చేయాలి. ఆయన చూడటం అనగా మొదటిది ఏమిటంటే ఆయన ధర్మశాస్త్రము, ఆయన ఉపదేశం, ఆయన ఆజ్ఞలు, ఆయన వాక్యము అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, మన్నాగల బంగారు పాత్ర అనేది ఈ మందసములో ఉన్నటువంటి రెండవ వస్తువు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో ఉన్నారు, ఆకలితో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, అనేక రకాల పరిస్థితులతో తారుమారైపోయినటువంటి పరిస్థితుల్లో వారు ఆహారం కోసం వారు ప్రయాసపడుతూ ఆహారం కావాలని దేవుని అడిగారు. దేవుని అడిగితే ఆహారం కావాలని దేవుడు వారికి ఆహారం ఇచ్చాడు. ఆహారం ఎక్కడి నుంచి ఇచ్చాడు ప్రియులారా? ఆహారము ఆకాశము నుండి ఆ ఆ యొక్క మన్నాను కురిపించాడు. మన్నా అనేది ఆకాశము నుండి వచ్చిన ఆహారము. మన్నా అనేది దేవదూతలు తినే ఆహారము. మన్నా అనేది అది గింజల రూపంలో వచ్చిన ఆహారం. చూస్తే ఆ తెల్లని మంచులాగా కనపడుతుంది, కానీ ఆ ఆ యొక్క మన్నాను చూసినప్పుడు ఆ గింజల రూపంలో ఉన్నది. ఆ గింజల రూపంలో ఉన్నది కాబట్టి కొత్తిమీర గింజవలే ఉండెను అనే మాట మనం చదువుతాం. కొత్తిమీర గింజలాగా ఉన్నటువంటి ఆ గింజలు వాటిని ఏం చేయాలి? రోట వేసి వాటిని దంచాలి. దంచి వాటిని పిండి చేసుకొని వాటిని రొట్టెలు చేసుకోవాలి. ప్రియులారా, కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన ఒక మాట మనం చూద్దాం చూడండి. ఇరవై నాలుగో వచనం ఏమనండి? ఆహారమునకై ఆయన వారికి వారి మీద మన్నాను కురిపించెను. ఆ ఏమిటంటండి ఆ ధాన్యము? ఆకాశ ధాన్యం అంటండి అది. ఈ ధాన్యం ఆ ఆ గింజలు ఆ ధాన్యం అని పేరు పెట్టాడు దానికి. ఈ ధాన్యము ఏ ధాన్యం అంటే ఆకాశము నుంచి వచ్చిన ధాన్యం. ఈ గింజలు ఆకాశము నుండి వచ్చినటువంటి గింజలు అంటున్నాడండి. కింద ఇంకేమంటున్నాడు?
దేవదూతల ఆహారము నరులు భుజించిరి అనే మాట మనం చూస్తున్నాం. మన్నా అనేది ఇది శ్రేష్టమైన ఆహారము. మన్నా అనేది పరలోకము నుండి వచ్చిన ఆహారము. మన్నా అనేది దేవదూతలు తినే ఆహారము అని చెబుతున్నాడు ప్రియులారా. నిజానికి ఆ వారేమంటున్నారు? ఈ సవీసారము లేని మన్నానైనా మాకు అన్నారు. దేవుడు పరలోకము నుంచి ఇచ్చినటువంటి ఆహారాన్ని సవీసారము లేని ఆహారం అంటున్నాడు. కానీ ఈ ఆహారము ఏ ఆహారం అంటే ఇది ప దేవదూతలు తినే ఆహారం, ఇది శ్రేష్టమైన ఆహారం. దీని రుచి ఎలా ఉందో చెప్తున్నాడు చూడండి ఏడవ వచనంలో. ఈ మన్నా కొత్తిమీర గింజ వలె ఉండెను, చూపునకు బోళము వలె ఉండెను, జనులు తిరుగుచు దాన్ని కూర్చుకొని తిరుకట వేసి రోటను దంచి పెనమును కాల్చి రొట్టెలు చేసి కొత్త దాని రుచి కొత్త నూనె రుచి వలె ఉండెను అన్నాడు. కొత్త నూనె రుచి ఎంతో శ్రేష్టమైనది ప్రియులారా. ఎక్కడి నుంచి వచ్చిందండి ఇది? పరలోకము నుండి వచ్చినది. ఆ అనగా క్రీస్తు ప్రభు వారికి ఇది సూచనగా ఉంది ప్రియులారా. ఆయన అన్నాడు కదా, నేనే జీవాహారమును అన్నాడు. ఆ ఆహారముగా ఇవ్వబడింది ఓమేరు, ఓమేరుతో వారు కొలిచి దానిని ఉంచాలి. ఒక బంగారు పాత్ర, బంగారము అనేది దైవత్వానికి సూచనగా ఉంటుండగా, ఇదిగో క్రీస్తు ప్రభువు నద్దకు వచ్చు వారికి ఆ ఆయన ఏమై ఉన్నాడంటే ఆయన జీవాహారమై ఉన్నాడు ప్రియులారా. ఆయన జీవాహారమై ఉన్నాడు. జీవాహారమై ఉన్నటువంటి ప్రభు దగ్గరకు నువ్వు రావాలి. ఇదిగో ఆ రాతి పలకలను చూస్తూ ఉన్నట్లుగా ఇదిగో జీవాహారమైనటువంటి ప్రభువును కూడా మనము చూడాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. అంటే ఇది ఎక్కడ ఉంచబడినది అంటే ఇది అతి పరిశుద్ధమైన స్థలములో ఉంచబడింది. ఒక వ్యక్తి ఆ జీవాహారమైనటువంటి క్రీస్తును తెలుసుకోవాలంటే, జీవాహారమైనటువంటి క్రీస్తును చూడాలంటే, జీవాహారమైనటువంటి క్రీస్తుతో అనుభవం కలిగి ఉండాలి అంటే ఆ అతడు అతి పరిశుద్ధ స్థలము అనే అనుభవంలోకి రావాలి. నీవు నీ యొక్క ఆ అనుభవం కొన్నిసార్లు ఎక్కడ ఉందంటే, ఎక్కడ ఉంది? ప్రాంగణంలోకే వచ్చావు నువ్వు, అంతే అంతే, ప్రాంగణములోనే ఉన్నావు. ప్రాంగణములో ఏమున్నవి? ఇత్తడి గంగాళం ఉన్నది. ఆ గంగాళంతో కాళ్ళు కడుక్కుంటున్నావు. ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి ఇదిగో నా కొరకు బలి అర్పించమని చెప్పగలుగుతున్నావు, కానీ నువ్వు లోపలికి రాలేకపోతున్నావు. అంటే మన అనుభవం అంతవరకే ఉండిపోయింది. కొంతమంది యొక్క అనుభవం పరిశుద్ధ స్థలము అనే అనుభవంలోకి వచ్చారు, పరిశుద్ధ స్థలము అనే అనుభవంలోకి వచ్చారు. కానీ ఆ పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధత అనే అనుభవంలోకి రాలేకపోతున్నారు. మహిమ నుండి ఏమన్నాడు? అధిక మహిమలోనికి రాలేకపోతున్నారు. క్రీస్తు యొక్క ముఖమును ప్రతిఫలింపజేయుచు ఆ ఏమన్నాడండి? మనమందరము ముసుగులేని ముఖముతో ఆ మహిమ నుండి అధిక మహిమకు అన్నాడు. మనము మహిమ నుండి అధిక మహిమకు, పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతకు మనం ఎప్పుడు వెళ్ళగలుగుతాము అంటే మనలో ఆ ఎలాంటి చెడుతనము, దుష్టత్వం, పాపము లేని వారముగా ఉన్నప్పుడు, అతి పరిశుద్ధత కలిగినప్పుడు, అప్పుడు మాత్రమే దేవుని యొక్క ఆ మన్నాను నువ్వు చూడగలుగుతావు. మన్నాను చూడ మరుగైన సంగతులు, మన్నా అంటే ఈ మన్నా వంటి మరుగైన సంగతులు, తేటైన సంగతులు, దేవుని లేఖనాలు నీవు చూడాలంటే నువ్వు ఎలా ఉండాలి? నీవు అతి పరిశుద్ధమైన స్థలములోనికి నువ్వు వచ్చి ఆ ధ్యానించి దాన్ని చదివి దాన్ని అర్థం చేసుకోవాలంటే కొన్నిసార్లు అసలు అర్థం కాలేదు అని మాట్లాడుతున్నాం. కారణం ఏమిటంటే మనము అక్కడే నిలిచి ఉన్నాం, పరిశుద్ధ స్థలములోనే మనం నిలిచి ఉన్నాం. ఈ నూతన సంవత్సరంలో ఇదిగో మొదటిగా ఆ రాతి పలకలను మనం అనుసరిస్తున్నట్లుగా, రెండవదిగా మన్నాగల బంగారు పాత్రను మనం అనుసరిస్తున్నట్లుగా మనం ఉండాలి అన్నాడు. మూడవదిగా ఏం చెప్పబడిందంటే చిగురించిన అహరోను కర్ర. ఈ అహరోను కర్ర అనేది నాయకత్వాన్ని అది చూపిస్తుంది ప్రియులారా. అహరోను కర్ర ఏం చూస్తుంది? నాయకత్వాన్ని చూపిస్తుంది. కోరాహు, దాతాబు, అబీరాములు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. దేని కొరకు? నాయకత్వం కొరకు. మేమే నాయకులము, మేము కూడా నాయకులమే, మేము కూడా నాయకత్వం చేస్తామనేటువంటి తిరుగుబాటు ప్రారంభమైనప్పుడు ఏమన్నాడు మోషే? ఇదిగో మీరందరూ కూడా ఆ మీ మీ వంశాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి ఏం చేస్తారు? ఒక్కొక్క కర్రను మీరు తీసుకొని రండి అన్నప్పుడు అందరూ కూడా ఒక్కొక్క కర్రను తీసుకొచ్చారు. కర్రను తీసుకొచ్చారు. ఆ కర్రలు అంతకుముందు ఎలా ఉన్నాయి? నిర్జీవమైన స్థితిలో ఉన్నాయి. నిర్జీవమైన స్థితిలో, ఎండిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఆ కర్రలో ఆ ఇప్పుడు ఏం చేశారు? ఆ కర్ర చిగురించింది. ఆ ఆ కర్ర చిగురించింది. ఎవరి కర్ర అది? ఆ అహరోను కర్ర. అహరోను కర్ర చిగురించి బాదము పువ్వులు కలదాయను అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే మృతమైనటువంటి స్థితి నుండి జీవము పొందేటువంటి స్థితికి వచ్చింది. ఈ అహరోను కర్ర దేనిని చూపిస్తుందంటే ఇదిగో నాయకత్వాన్ని చూపిస్తుంది ప్రియులారా. ఇతడే నాయకుడు, ఇతడే నాయకుడు అని నాయకత్వాన్ని ఆ కర్ర చూపిస్తుంది. చిగురించిన అనుభవం అది చూపిస్తుంది ప్రియులారా. అంటే ఎండిపోయిన స్థితి నుంచి. కాబట్టి we have to focus on the Ark of covenant.
నిబంధన మందసము వైపు మనము చూడాలి. సర్వలోకనాథుని నిబంధన మందసం. బా, ఎంత శ్రేష్టమైన మాట అండి. ఈ మందసాన్ని మోసేవారు ఉన్నారు. ఈ మందసము వైపు నీవు చూడాలి. నడిపించే నాయకుడి వైపు నువ్వు చూడాలి. యాజకుల వైపు నువ్వు చూడాలి. యాజకుడు ఏం చేస్తున్నాడు? దాన్ని మోస్తున్నాడు. కాబట్టి వారి వైపు చూస్తూ ఆ మందసాన్ని నువ్వు అనుసరించాలి అన్నాడు ప్రియులారా. ఆ మందసాన్ని చూస్తూ వారు ఎలాగో ప్రయాణం చేశారో, ఆ మందసాన్ని చూస్తూ, ఆ అనగా మందసములో ఉంచబడినటువంటి ఆజ్ఞలను అనుసరిస్తూ వారు ప్రయాణం చేయాలి. అనగా మనము దేవుని వాక్యాన్ని మనం అనుసరించాలి. దేవుని వాక్యాన్ని మనం అనుసరిస్తూ మన విశ్వాస జీవితంలో ఈ నూతన సంవత్సరంలో మనము ప్రయాణం చేయాలి. జీవాహారమైనటువంటి ప్రభువును మనం వెంబడించాలి. ప్రభు యొక్క నాయకత్వములో మనము ముందుకు సాగాలి. ఈ మూడు విషయాలు. మొదటిది ఏమిటి? ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ మనము నడవాలి. రెండవది ఏమిటి? జీవాహారము, ఆ మన్న జీవాహారమైనటువంటి ప్రభువును మనం వెంబడించాలి. మూడవది కర్ర, అహరోను చిగురించిన అహరోను కర్ర అంటే ఆయన నాయకత్వంలో మనము నడవాలి. ప్రభు ఏమి చెబితే ఆ నాయకత్వంలో, ఆయన నాయకత్వంలోనే మనం నడవాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ప్రియులారా, ఈ కాలము ఏ కాలము అంటే ఇది కోతకాలం అన్నాడు. కోతకాలములో మందసం మోయటం చాలా కష్టం. ఎందుకు అంటే మందసం మోయుచున్నప్పుడు ఆ యొర్దాను నది ఎట్లా పారుతుందంటండి? కోతకాలములో గట్ల మీద పారుతా ఉంది. గట్ల మీద పారుతూ ఉన్నప్పుడు ఇప్పుడు యాజకులు యొర్దానులో దిగాలి. యొర్దానులో దిగినప్పుడు ఆ యొర్దాను ఒడ్డున మీరు నిలిచి మందసాన్ని మోస్తూ ఉండాలి అని జ్ఞాపకం చేశాడు పిల్లరా. ఆరిన నేల మీద నడిచారు. చూసారా? యొర్దాను ఎంతో కష్టతరమైనటువంటి సమస్య వారి ముందున్నది. యొర్దాను అంటే దిగిపోవుట అని అర్థం. అలాంటి భయంకరమైనటువంటి స్థితి ఉంటుండగా ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి ప్రియులారా? కొన్నిసార్లు మన ఎదుట, మన ముందు అసాధ్యమైన పరిస్థితులు, క్లిష్టమైన పరిస్థితులు మన ముందుంటాయి. ఆ పరిస్థితుల్లో మనము దాటలేనటువంటి పరిస్థితులు, ఆ అటువైపుకు వెళ్ళలేనటువంటి పరిస్థితులు మన మీద మన ముందుంటాయి. అలాంటి సందర్భాల్లో మనం ఏమి చేయాలి? ఇదిగో మందసాన్ని అనుసరించాలి. నువ్వేం భయపడొద్దు. ఆ యాజకులు దిగుతారు. దిగగానే ఏం జరిగింది? వారు ఆరిన నేల నడిచారు. వారు నడుస్తున్నప్పుడు వారి వెనకాలే నువ్వు నడవాలి అన్నాడు ప్రియులారా. అవును, జలముల్లో పడి నువ్వు ఆ దాటునప్పుడు ఏమన్నాడండి? అవి నీ మీద పొర్లి పారవు అన్నాడు. అంటే దేవుడు మనకు ముందుగా పోవుచున్నాడు. ఆయన ముందు పోతున్నప్పుడు నీకెందుకు భయం? దేవుడు నీకు ముందుగా ఉన్నప్పుడు యొర్దాను దా యొర్దాను నిన్నేమి చేయలేదు. నీ ముందుగా ప్రభు ఉన్నాడు. అందుకే యెషయా గ్రంథములో ఏమన్నాడు? నేను నీకు ముందుగా పోవచ్చు, ఆ మెట్టగా ఉన్న వాటిని ఏం చేస్తానన్నాడు? సరాళము చేస్తానన్నాడు. ఇత్తడి తలుపులు ఏం చేస్తానన్నాడు? విరగ్గొడతాను. ఇనప గడియలు విరగ్గొడతానన్నాడు. నీకు మార్గమును ఏం చేస్తాను? సరళం చేస్తాను. ముందుగా ఆయన వెళుతున్నాడు. మన ముందు ఎవరున్నారు? ఆయన ఉన్నాడు. కాబట్టి ముందు మందసం ఉన్నది. అర్థమైందా? ముందు మందసం ఉన్నది కాబట్టి ఆ విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అన్నట్లుగా మనము ఆ మందసం వైపే చూస్తూ వెళ్ళాలి. లోకములో గలిబిలి చేసే పరిస్థితుల వైపు నువ్వు చూడొద్దు. లోకములో సణుగుల వైపు నువ్వు చూడొద్దు. లోకములో ఉన్నటువంటి అనుమానాల వైపు నువ్వు చూడొద్దు. లోకములో ఉన్నటువంటి దూషణల వైపు నువ్వు చూడొద్దు. లోకం నిన్ను ఎప్పుడు దూషించటానికే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నీ దృష్టి, ఇదిగో మందసాన్ని మోసే యాజకులు ఉన్నారు. యాజకులు దేన్ని మోస్తున్నారు? మందసాన్ని మోస్తున్నారు. నువ్వు చూడవలసిందే మందసాన్నే, మందసాన్నే. అది అతి క్లిష్టమైనటువంటి పరిస్థితే. కానీ దేవుడు అంటున్నాడు కదా, అలాగ ఆరిన నేలను నడిపించాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నిజానికి ఆరిన నేలను నడిపించాడు. అది ఏమిటంటే యొర్దాను నది. యొర్దాను నది దాటించటము చాలా కష్టము అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు యొర్దాను కంటే కష్టమైనది, క్లిష్టమైనది అంతకుముందు దాటారు. ఏమిటది? ఎర్ర సముద్రం కదా. క్లిష్టమైన పరిస్థితుల నుంచే నేను దాటించాడు. దాటించినప్పుడు ఆ ఎర్ర సముద్రము లాంటి దాన్ని నేను దాటించినప్పుడు ఆ యొర్దాను ఎంత, నీళ్ళన్నీ ఏకరాశిగా చేయబడ్డాయి. ఏకరాశిగా చేయబడినప్పుడు అందరూ పన్నెండు గోత్రాలు వారు తేటగా చక్కగా ఆరిన నేల మీద వారు నడవగలిగారు. ప్రియులారా, మన మన ఎదుటుగా పొర్లిపారే గట్లు ఆ భయం గొలుపుతూ ఉన్నాయి. నువ్వు దాటలేవు, ఆ నువ్వు చనిపోతావు, నువ్వు దిగిపోతావు అని యొర్దాను చెబుతూ ఉంది. నువ్వు యొర్దాను దాటలేవని నువ్వు యొర్దాను జ్ఞాపకం చేస్తూ ఉంది.
నీ స్థితి నీకు ఇంతే అన్నట్లుగా జ్ఞాపకం చేస్తూ ఉంది యొర్దాను. కానీ ముందుగా ఎవరు దిగారండి? యాజకులు దిగినట్లుగా మనం చూస్తున్నాం. అసాధ్యం అనుకున్న దాన్ని దేవుడు సాధ్యం చేస్తాడు ప్రియులారా. యొర్దాను దాటం సులువైనది కాదు, కానీ ఆయన ఏం చేస్తాడు? అసాధ్యమైన దాన్ని సాధ్యపరుస్తాడు. ఎప్పుడు? ఆయన మీద ఆధారపడితే, ఎప్పుడు ఆయనను చూస్తే. మనము లోకం వైపు చూస్తే పేతురులాగా ఏమైపోతాం? మునిగిపోతాం. పేతురులాగే మునిగిపోతాం. దేవునిపై, దేవుని సామర్థ్యంపై ఆధారపడు. ఇలా యొర్దాను కంటే కష్టమైనది నీ జీవితంలో ఏదైనా ఉండొచ్చేమో. అంటే నా జీవితంలో ఈ బలహీనత నేను వదిలించుకోలేకపోతున్నానండి, నా జీవితంలో ఈ రోగం దీర్ఘకాలికమైందండి, నా జీవితంలో ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని నువ్వు అనుకుంటున్నావేమో, నేను దాటలేని అనుకుంటున్నామేమో, ఇలాంటి కష్టాల నుంచి నన్ను విడిపించలే విడిపించకపో విడిపించలేనేమో అనుకుంటున్నామేమో. దేవుడు అంటున్నాడు కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అలాంటి యొర్దాను నీకు నీ ముందున్నా, అలాంటి అసాధ్యములు నీ ముందున్నా, అలాంటి రోగములు కష్టాలు నీ ముందున్నా, నీ జీవితంలో బాధలు నీ ముందున్నా, లోపల తెలియక రహస్యంగా కుమిలి కుమిలిపోయేటువంటి సమస్యలు ఎవరికి చెప్పుకోలేని నీ జీవితంలో ఉన్నా, అటువంటి వాటి నుంచి దేవుడు ఏం చేయబోతున్నాడు? దాటించబోతున్నాడు. ఎప్పుడు? మందసాన్ని చూసినప్పుడే. మందసం వైపే మీరు చూడండి. మీరు దిగేటప్పుడు కూడా నీళ్లు ఎంత లోతు ఉండయామో, మేము కొట్టుకుపోతామేమో అని మీరు వైపు మీరు చూస్తే మీరేమైపోతారు? కొట్టుకుపోతారు. ఆ మందసం వైపు చూసినప్పుడు నీళ్లు ఏకరాశిగా చేయబడ్డాయి, ఆరిన నేలను వారిని దాటినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని ఆజ్ఞలు, ఏం ఆజ్ఞ? మీరు ఇక్కడ నిలవండి అన్నాడు. అంతే. ఎవరిని? యాజకులను దేవుడు చెప్పాడు, మీరు ఇక్కడ నిలవండి అనగానే వారు ఏం చేశారు? అక్కడ నిలిచారు అనే మాట మనం చూస్తున్నాం. మన ఇష్టానుసారంగా మనము చేయకూడదు, ఆయన చెప్పిన మాట ప్రకారం మనం చేయాలి. లూకా సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనములో వారు ఏం చేశారు? వలలు వేశారు. వలలు వేసి వేసి రాత్రంతా ప్రయాసపడ్డారు. రాత్రంతా ప్రయాసపడి యేసుప్రభు వారు వచ్చి అంటున్నాడు, ఇదిగో ఇక్కడ వలలు వేయండి అంటే వారు ఏమంటున్నాడు? ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, అయినను నీ మాట చొప్పున మేము వలలు వేస్తాం. మనకు కావాల్సింది అది, నీ మాట చొప్పున. ఆ ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి, అప్పుడే నీకు ఆశీర్వాదం.
ఆయన మాటను మనం వినేవారంగా ఉండాలి. నీ మాట చొప్పున మేము వలలు వేస్తామన్నప్పుడు ఏం జరిగింది? వారు వలలు వేశారు, విస్తారమైన చేపలు పట్టారు, వలలు పిగిలిపోయాయి. ఆయన మాట వినాలి. మాట వింటే నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మాట వింటే ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. కానా వివాహములో ఆశ్చర్యకార్యం చేశాడు. ఎప్పుడు? మీరు ఆయన చెప్పినది చేయుడి అనగానే వారు చేశారు. చెప్పింది చేసినప్పుడు అద్భుతం జరిగింది. రుచి లేనిది, రంగు లేనిది, వాసన లేనటువంటి ద్రాక్షారసం ఇప్పుడు రుచి వచ్చింది, రంగు వచ్చింది, వాసన వచ్చింది, అద్భుతంగా ఉంది. గతంలో ఎన్నడూ ఇలాంటి ద్రాక్షారసం నేను రుచి చూడలేదనేటువంటి మాట మనం విన్నాం. ఎప్పుడు? నీ జీవితంలో ఆయన మాట నువ్వు వినగలిగితే. ఇరుగు పొరుగు వారి మాట కాదు, లోకంలో ఉన్నవారి మాట కాదు, అధికారుల మాట కాదు. నువ్వు ఒంటరిగా కూర్చున్నప్పుడు ప్రభువా నువ్వు నాతో ఏం మాట్లాడతావు, ఈ నూతన సంవత్సరంలో నువ్వు నాతో ఏం మాట్లాడబోతున్నావు అని ప్రభు మాట చొప్పున నువ్వు చేస్తే విస్తారమైన చేపలు పిగిలిపోయే అనుభవం, ఎంత ఆశీర్వాదం. అందుకే చెప్తున్నాడు, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టండి. ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియులారా. మనము ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి. దేవుడు ఉదయకాలంలో నీకు అటు కృపను దయచేయబోతుండగా మనము చూడవలసింది ఏమిటంటే మందసము వైపే. ఎక్కడ మందసం? ఏమన్నాడండి? విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూద్దాం. యేసు వైపు చూసి, అనగా మందసం వైపు చూస్తూ మనము యొర్దానును దాటుదాం, శ్రమలను దాటుదాం, ఇరుకు ఇబ్బందులను దాటుదాం, వ్యాధి బాధలను దాటుదాం, పాప శరీరాన్ని దాటివేద్దాం. ఇదిగో నూతన పరచబడిన అనుభవంలో మనము ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి చేరినట్లుగా పరలోక రాజ్యానికి మనము చేరుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.